నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు కాపునాడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బలిజ కులస్తులను కేవలం ఓట్ బ్యాంకింగ్కు మాత్రమే వాడుకుంటున్నారు అంటూ, అందువల్ల బలిజ కాపు కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి మరియు బీసీలలో చేర్చాలి పలు అంశాలపై విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాపునాడు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూడా అక్కడంతా ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ మా జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ఇప్పుడు ఒక అవకాశము అన్ని విధాలుగా వస్తే ఆయన మీద రకరకాల ప్రయోగాలు చేస్తుంది ప్రభుత్వం. ఈ జిల్లాలో ఉండే బలిజ తెలగ ఈ వర్గాలకి నేను చెప్పేది ఏంటంటే, మీ ఇంట్లో డిస్కషన్ చేయండి. మీ పిల్లలు, భార్య, తల్లిదండ్రులు, మనవాళ్ళు అందరితో డిస్కషన్ చేసి మనకు రాజ్యాధికారం కోసం ఈసారి మనమంతా సైనికులుగా పనిచేసి మన బంధువులకి, మిత్రులకి, అన్ని కులాలని కలుపుకొని ఒక ఓట్ బ్యాంక్గా మారి ఈ నెల్లూరు టౌన్ని మనం హస్తగతం చేసుకున్నానికి రాష్ట్రంలో అయితే మన ఎయిము పవన్ కళ్యాణ్ అలయన్స్లో ఇక్కడ నారాయణ గారు ఉన్నారు. మీ ఈ 6 జిల్లాల్లో ఉండే బలిజలకి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వము ఆయన 2000 కోట్లు ఇచ్చాడు కార్పొరేషన్ పెట్టి, నేను 5000 కోట్లు ఇస్తానని చెప్పి అతను ఇవ్వలేదు. విదేశీ విద్యను ఆపేశాడు. కాపు భవన్లు ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. ఎలక్షన్ టైంలో ఊరికి ఓపెనింగ్ చేసి క్లోజ్ చేసి పెట్టినారు. ఇవన్నీ బలిజలకి తీరని ద్రోహం చేసిన ప్రభుత్వం ఇన్ని సంవత్సరాల్లో ఎవరంటే ఇప్పుడుండే ప్రభుత్వమే. గత ప్రభుత్వంలో మేము 15 లక్షల మందిని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తే దాని ఫలితంగా వచ్చినాయే కాపు భవన్లు, ఈ కాపు విద్యా దీవెనలు, విదేశీ విద్య ఇన్ని వస్తే మనకు 5% రిజర్వేషన్ ఇస్తే దీన్ని కూడా నేను చేయనని నిర్లక్ష్యంగా నిష్పక్షపాతంగా తొక్కేసిన ఘనుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కావున బలిజలందరూ మీరు చిన్న చిన్న తాయిలాలకి పదవులకి మోసపోకుండా రాయలసీమ 6 జిల్లాలలో ప్రతి ఒక్క బలిజ కుటుంబంలో ఇది చర్చ జరగాలి. ఇప్పుడే ఆ జాతికి అంతరించిపోతుంది. దయచేసి మీరందరూ మరొకసారి ఆలోచన చేయండి. రెడ్డి శేఖర్ రాయలతోటి నేను అనంతపురం, చిత్తూరు కొన్ని జిల్లాలు తిరిగా, ఇంకా కొన్ని జిల్లాలు తిరగాలి. మా వంతుగా మేము కృషి చేస్తా ఉన్నాం, చైతన్యపరుస్తూ వస్తున్నాం. మీరందరూ కూడా ప్రతి ఇంట్లో ఉండే బలిజ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, ఈ టౌన్లో ఉండే వాళ్ళు ముఖ్యంగా చెప్తున్నా, మీరు రకరకాల పార్టీలలో ఏ మాత్రం ఉన్నా మీరు దయచేసి మన అంతా ఒకే పిడికిల మాదిరి బిగించి ఈ ఘన విజయంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై హింద్.
వాస్తవ గణాంకాలు బయటపడతాయి. మన వర్గం అనేది సమాజంలో ఎంత బలంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి కుల గణన అనేది కూడా చేపట్టలేదు కాబట్టి కుల గణన అనేది కూడా చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయము, తమిళనాడులో వచ్చేసి తిరుమల నాయకర్ యొక్క జయంతిని రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అధికారికంగా నిర్వహిస్తారు. కర్ణాటక ప్రభుత్వం వచ్చేసి కైవారం నారాయణ యోగి అనేటువంటి ఒక బలిజకు సంబంధించినటువంటి ఒక మహర్షిని ఆయన వేడుకలను కూడా గవర్నమెంట్ వచ్చేసి అధికారికంగా నిర్వహిస్తారు. కానీ వీళ్ళందరికీ కూడా ప్రభు అయినటువంటి వాడు దక్షిణ భారతదేశాన్ని ఏకచక్రాధిపత్యంగా ఏలినటువంటి మహాచక్రవర్తి, బాబర్ను భయపెట్టినటువంటి వాడు, వేలాది చెరువులు తవ్వించి వందలాది గుళ్ళు కట్టించి ధర్మస్థాపనకు నాంది పలికినటువంటి ఒక వ్యక్తి, మహా వ్యక్తి, మీకు తెలిసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయలు. ఆయన యొక్క జయంతిని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలా, ఆయన జయంతోత్సవాలు నిర్వహించాలా, ఆయనకు వచ్చేసి అతిపెద్ద స్మారకం అనేది దక్షిణ భారతంలో నిర్వహించాలా, నిలపాలా అని చెప్పేసి ఈ సందర్భంగా వీళ్ళందరికీ తెలియజేస్తున్నాను. దాని తర్వాత రాయలవారి విగ్రహ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.